మా గోదారోళ్లకు మర్యాదలు బాగా ఎక్కువేనండి. I doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోలు. మాగోదారోళ్లకు మర్యాదలు బాగా ఎక్కువేనండి. ఆయ్ అంటున్నారు ఆర్యవైశ్యలు. యాభైయో పుట్టినరోజుర వేడుకల్లో అత్తకు కోటి రూపాయల విలువ చేసే అదిరిపోయే బహుమతిలు ఇచ్చిన కోడలు. సాధారణంగా అత్త కోడళ్ళకు పడదు. ఏదో విషయానికి గొడవలు, అభిప్రాయ భేదాలు సహజమే. మేనరికం చేసుకున్నా తప్పదు. కానీ వేలల్లో ఒకరు మాత్రమే బాగుంటారు. అదీ కూడా చాలా అరుదుగా ఉండొచ్చు. అత్తలు కోడళ్ళుకు, కోడళ్ళు అత్తలకు బహుమతి లివ్వడం కూడా అసాధారణమే. ఏ సినిమాల్లోనో, ఏ సీరియల్లోనో మాత్రమే జరుగుతుంటాయి. కానీ అంబేడ్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం రాజోలు ఆర్యవైశ్య కళ్యాణ మంటపంలో జరిగిన పుట్టినరోజు వేడుకలో మాత్రం కోడలు, కోడలా, కూతురా, అంతకన్నా ఎక్కువా అనేలా దాదాపు కోటి రూపాయల బహుమతులతో అత్త యాభై పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడం అందర్నీ ఆశ్చర్యచకితులను చేసింది. రాజోలు చాంబర్ ఆప్ కామర్స్ అధ్యక్షుడు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి కాసు శ్రీనివాస్, భవానీ దంపతులులకు జన్మించిన సుకేష్కు రెండేళ్ల క్రితం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన శ్రీరంగనాయకితో వివాహం జరిగింది. అప్పటి నుండి అత్తామామలు తనను కన్న తల్లిదండ్రుల వలే చూసుకుంటున్నారంటూ వేడుకలో కన్నీటి పర్యంతం అయింది. దీంతో అత్త భవానీ యాభైయో పుట్టినరోజు నాడు ఎవరు చేయలేనంత అంగరంగ వైభవంగా పుట్టిన రోజు వేడుక చేయాలని ఆలోచన చేసింది. దీనిలో భాగంగానే నాలుగు ఒకటి పట్టుచీర, పసుపు కుంకుమ, గాజులు, మంగళసూత్రం. రెండు వంద గ్రాముల బంగారు బిస్కెట్. మూడు ఇరవై ఎనిమిది లక్షల విలువ చేసే డైమండ్ నెక్లెస్. నాలుగు యాభై లక్షల యాభై రూపాయల యాభై పైసలు నగదు వంటి భారీ బహుమతులు ఇచ్చి తన ప్రేమను చాటుకుంది. తన అత్త పుట్టినరోజు కలకాలం గుర్తుండిపోయేలా చేశారు. మొదట యాభై అడుగుల పుష్పాలంకరణలో పాదాలు వేసి, ముత్తైదువులతో హారతి ఇచ్చి యాభై అడుగులలో వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ లోపలకు నడిపించారు. అనంతరం స్థానిక ప్రముఖ వైద్యులు అచ్యుత్ సమకూర్చిన భారీ కేక్ కట్ చేసి వేడుక నిర్వహించారు. అనంతరం వేడుకలకు విచ్చేసిన వందలాది ముత్తైదువులు భవానీని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు.
యాభై లక్షల రూపాయలు నగదు. ఎక్కడా ఎవరు ఊహించుండ్రు. యాభై లక్షల రూపాయలు, యాభై రూపాయల యాభై పైసలు.
నా జీవితాంతం కష్టపడినా సరే ఒక్క రాత్రి కూడా యాభై లక్షలు నా ఇంట్లో నిద్రించి ఉండకపోవచ్చు. కానీ ఈ రోజున వారి ఇంట్లో నిద్రించింది యాభై. దేవుడా దేవుడా, ఈసారన్నా పాస్ అయ్యి, రెండింట్లో పాస్ అయ్యాను, మూడో పరీక్షలో కూడా పాస్ అవ్వాలి నేను. దేవుడా దేవుడా, అమ్మా బాబా, డైమండ్ నెక్లెస్, డైమండ్ నెక్లెస్ తీసి చూపించండి, బయటికి తీసాను చూపించండి. డైమండ్ నెక్లెస్ మూడో దాంట్లో కూడా నేను పాస్ అయ్యాను. ఇక నాలుగోది ఏమన్నారు? వాసువారి యొక్క పండగ మనం సూర్యవతి గారి దంపతుల స్వరాజ్య గారు సూర్యవతి గారు. సరే, ఇప్పుడు గత నాలుగు రోజుల నుంచి కూడా మన సంఘం గ్రూప్ లో టాస్క్ రన్ అవుతుంది. టాస్క్ టాస్క్
మన ఆర్యవైశ్య మహిళా సంఘ ప్రెసిడెంట్ గారైన భవానీ.
జెంట్స్ అందరూ పైన కూర్చోండి. మనకు అత్తమ్మ ఇప్పుడు మొదటి బహుమానం రిలీజ్ చేస్తున్నారు. మీరు దేవుణ్ణి వాసవి మాతని గట్టిగా తలుచుకోండి, అయిపోద్ది. ఏ బహుమానం ఒక్కసారి అందరూ చూతురు కానీ కొడుకు కోడలు మొదటి బహుమానం. ఫస్ట్ అందరూ రాశారు పసుపు పసుపు కుంకుమ చీర గాజులు. మీరందరూ ఫస్ట్ పాస్ అయ్యారు, ఒకటో నెంబర్ పాస్ అయ్యారు. ఇంకా అదిగో మీరందరూ కూడా ఒకటో దేవుడా దేవుడా రెండో మార్క్ కూడా పాస్ చేయించండి నన్ను. నాలుగు రోజుల నుంచి చేయని పూజల్లో వ్రతాలు. దేవుడా దేవుడా అమ్మ భవానమ్మ కరుణించాలి మీరు. రెండో గిఫ్ట్, రెండో గిఫ్ట్. దేవుడా దేవుడా. సుకేష్ దగ్గరగా ఉండు, ఓపెన్ చేయండి, గట్టిగా తీయండి. అమ్మో నేనున్న వస్తువు అనుకుంటున్నాను, నేను చెప్పిందే. రెండో మినిట్ కూడా ఎక్కేస్తున్నాం. ఓపెన్ చేయండి. అదిగోండి, అందరూ ఊహించినట్టుగానే చూసుకోండి. రెండోది పైకి చూపించండి, చూపిస్తున్నారు. వంద గ్రాముల బంగారం, వంద గ్రాముల బంగారం. ఎక్కడైనా కోడలు పైనుంచి పైనుంచి.
అలాగే ఉండండి, అలా ఉండండి.